తల్లిదండ్రులు తమ పిల్లలను కేవలం చదువుల్లోనే కాకుండా డ్యాన్సుల్లో ప్రోత్సహించడం ఆనందంగా ఉందన్నారు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. డ్యాన్స్తో ఫిజికల్గా ఉండడంతో పాటు మెంటల్ ఫిట్నెస్ ఇంప్రూవ్ అవుతుందని, తద్వారా చదువుల్లో రాణించే అవకాశాలున్నాయన్నారు. వరల్డ్ ఆఫ్ డ్యాన్స్ ఆధ్వర్యంలో డ్యాన్స్ బాటిల్ పేరుతో కరీంనగర్ రాష్ట్ర స్థాయి పోటీలను నిర్వహించారు. ఈ పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరై మేయర్ సునీల్ రావు, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా డ్యాన్సులో ప్రతిభను కనపరిచిన పలువురు చిన్నారులకు మెమంటోలను ప్రదానం చేశారు. డ్యాన్సుల్లో తమ పిల్లలు రాణించాలని తల్లిదండ్రుల ఆసక్తిని చూస్తుంటే ఆనందంగా ఉందన్నారు గంగుల. కరీంనగర్ జిల్లాలో డ్యాన్స్ మాస్టర్లకు కొరత లేదని, కరీంనగర్ పిల్లల్లో ప్రతిభకు కొదవలేదు, ఆ ప్రతిభను బయటకు తీస్తే వారు అద్భుతాలనే సృష్టిస్తారన్నారు. నేటి తరంలో అంతర్గతంగా దాగి ఉన్న కళ్లను బయటకు తీసేందుకు కృషి చేస్తున్న డ్యాన్స్ మాస్టర్లను గంగుల అభినందించారు. నేను సైతం తెలంగాణ కళాకారులను ప్రోత్సహించేందుకు కరీంనగర్ వేదిక 3 రోజుల పాటు కళోత్సవాలు నిర్వహించానన్నారు. ఈ కళోత్సవాల్లో పాల్గొన్న చాలా మందికి వివిధ వేదికలపై అవకాశాలు లభించాయన్నారు.
నా బిడ్డ డ్యాన్స్ చేస్తుంటే సంతోషపడాలని చూసే తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి ఇంత గొప్ప కార్యక్రమం వచ్చేసినందుకు మీకు మనస్ఫూర్తి అభినందనలు తెలియజేసుకుంటూ, కరీంనగర్ జిల్లా డ్యాన్స్ మాస్టర్లందరికీ కూడా మీ అందరికీ కూడా ఇంత గొప్ప కార్యక్రమం వరల్డ్ డ్యాన్స్ ప్రోగ్రాన్ని పెట్టినందుకు, ఇంత గొప్ప కార్యక్రమం చేసినందుకు నిర్వాహకులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలలో నైపుణ్యం ఉంటుంది, చాలా అద్భుతంగా నాట్యం చేసే గుణం ఉంటుంది. కానీ ఆ నైపుణ్యాన్ని బయటకు తీసుకురావడమే పెద్ద కళ. ఆ కళనే ఈరోజు డ్యాన్స్ మాస్టర్ రూపాయన ఆ కళను మీ పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని బయట తీసుకొస్తున్నారు. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన ఫోక్ డ్యాన్స్ ఉన్నదే తెలంగాణ నుంచి. అందుకే నేను మొన్న ఈ యొక్క తెలంగాణ కళాకారులను బాహ్య ప్రపంచానికి పరిచయం చేయాలని చెప్పేసి కరీంనగర్లో పెద్ద ఎత్తున 3 రోజులు కళోత్సవాలనే కార్యక్రమం కూడా చేశాను. అందులో వాళ్ళ నటన ప్రదర్శించారు, డ్యాన్స్ ప్రదర్శించడం వలన చాలామంది కూడా ఎన్నో ఆఫర్లు రావడం జరిగింది. అంటే మీ పిల్లలలో ఒక నైపుణ్యం ఉంటుంది, ఆ నైపుణ్యాన్ని బయటకు తీసుకురావాలంటే ఇలాంటి డ్యాన్స్ మాస్టర్లు అందరూ ఎంతో అవసరం. వారికి ఏం ఆదాయం వస్తుందో తెలియదు, కానీ మీ పిల్లలు డ్యాన్స్ నేర్చుకుంటే ఆ డ్యాన్స్ మాస్టర్ చాలా సంతోషపడతాడు, గర్వపడతాడు, నా స్టూడెంట్కి ఇంత మంచి పని చేస్తాడు. ఎందుకంటే కళ్ళకు ఆనందాన్ని ఇచ్చేదే డ్యాన్స్, మనసు కూడా ఆనందాన్ని ఇచ్చేదే డ్యాన్స్. కాబట్టి మీ పిల్లలు కూడా డ్యాన్స్ ఒక కళనే కాదు, అది ఫిజికల్ ఫిట్నెస్ కూడా మారుతుంది. ఎందుకంటే డ్యాన్స్ అది అన్ని అవయవాలతో పనిచేసుకున్న కార్యక్రమం కాబట్టి అందుకే మీ పిల్లల్లో ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైతే ఫిజికల్ ఫిట్నెస్ ఇంప్రూవ్ అవుతుందో మెంటల్ ఫిట్నెస్ ఇంప్రూవ్ అవుతుంది. మెంటల్ ఫిట్నెస్ ఇంప్రూవ్ అయితే చదువులో రాణిస్తారు. కాబట్టి అన్నిటికీ మూల గుణంగా ఇది ఒక డ్యాన్స్ కాబట్టి ఈ పిల్లలందరూ కూడా అద్భుతంగా వారికి ప్రోత్సహించిన తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలుసుకుంటూ.
మరి ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించడం అంటే చాలా గొప్ప విషయం. మరి పిల్లలలో ఎంత ఉత్సాహం ఉందో, పిల్లలకు కంటే ఎక్కువ తల్లిదండ్రులు కూడా ఎక్కువ అంత ఉత్సాహం కనబడతా ఉన్నది. కాబట్టి మీ సమయాన్ని ఎక్కువ వృధా చేయకుండా మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి అని, మరి వారు నేర్చుకుంటున్నటువంటి కార్యక్రమాల్లో ఏదైతే డ్యాన్స్, ఏ క్లాసికల్ కానీ లేకపోతే వెస్టర్న్ కానీ ఏ డ్యాన్స్ అయినా కూడా దానిలో పూర్తి స్థాయిలో రాణించాలని చెప్పేసి అని, ఏది తీసుకున్నా కూడా అంకిత భావంతో దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి మాస్టర్ చెప్పినటువంటి మెలకువలు కనుక నేర్చుకున్నట్టయితే తప్పకుండా కూడా మంచి భవిష్యత్తు అనేది మీకు ఉంటుందని చెప్పి నేను ఆశిస్తూ మరి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుస్తూ.